ఏం చేస్తున్నావు?
కొబ్బరి పాలతోటి పచ్చి కొబ్బరి. మనం ఇప్పుడు ఏంటంటే కార్తీక మాసం కదా, ఈ కార్తీక మాసంలో కొబ్బరికాయలు కొట్టుకుంటాము, సాములు అంతా మన కొబ్బరికాయలు ఎక్కువ ఉంటాయి. ఏం చేద్దామని అర్థం కాదు. ఆ టైంలో మనం ఇట్లా కొబ్బరి మురుకులు చేసుకోవాలి.
కొబ్బరి పాలతోటి మురుకులు చేసినావా?
మురుకులు చేస్తున్నా.
వావ్!
చూడండి ఎట్లా చేస్తున్నా. ఇట్లా కొంచెం తెల్ల తెల్లగా వస్తాయి అంటే కారం వేయకుండా చేస్తాం కాబట్టి అట్లా బయట వస్తుంది. అది విషయం.
తీయ కమ్మ ఉంటాయి కొబ్బరి పాలతోటి.
ఇంకా కమ్మ ఉంటాయి. మన కారం కావాలంటే వేసుకోవచ్చు. ఇగో ఇట్లా వత్తుకోవాలి. మనం ఎట్లా ఒత్తుకుంటాం అన్నది మన ఇష్టం. ఇక సేపు మాత్రం ఎట్లా ఒత్తుకోవాలన్నది కూడా ఇట్లా అన్నీ వేసుకుంటా. ఈ రకంగా ఇంట్లో కూడా ఒత్తచ్చు, ఇట్లా రౌండ్గా తిరుక్కోవచ్చు, డైరెక్ట్ కూడా ఒత్తుకోవచ్చు.
డైరెక్ట్ కూడా ఉత్తచ్చు.
డైరెక్ట్ కూడా ఒత్తుకుంటే తొందర తొందర అయిపోతాయి కొబ్బరి మురుకులు. మనం ఎట్లా చేసినాం అన్నది Netra food ఛానల్కి వెళ్ళిపోయి చూసి like, comment, subscribe. Friends and ఫ్యామిలీకి అయితే పంపి. ఏంటంటే పిల్లలకు చలి పెడుతుంది ఇప్పుడు, స్కూల్కి పోయేస్తారు, ఏదన్నా ఒకటి తినాలని ఇట్లా బాగా ఇట్లా అంటే ఇట్లా బట్టిగా దున్నిపోతుంది.
బుర బుర సౌండ్ కూడా వినబడ్డది అనుకుంటా. బుర బుర.
ఇలా పడ్డదా మీకు? ఇగో ఇట్లా పరంపరం అయిపోతుంది ఇట్లా ఈ రకంగా. ఎంత కమ్మ ఉంటాయో అంత బాగుంటాయి.
అవునే, సూపర్.
ఇట్లా చేసుకోర్రి. Like, comment, subscribe. Friends and ఫ్యామిలీకి అయితే అర్జెంట్ పంపింది. ఇది విషయం. ఇక మీరు పంపిస్తారు అనుకో కొబ్బరి మురుకులు అనుకోకుండా ఇక వాళ్ళందరూ కూడా మంచిగానే సబ్స్క్రైబ్ చెప్పినాం, మంచిగానే మేము చేసుకుంటున్నాం మనల్ని సంతోషపడుతుంది. ఎందుకంటే ఇక మీరు కూడా చేసుకొని లైక్లు ఇస్తుంటే ముందు ముందు పాతకాలం ఫుడ్ తోటి ఇట్లా మురుకులతోటి మీ ముందుకు వస్తాం. సరేనా? ఉంటాం మరి.